అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రక్షిత్ గుండ్లపల్లి. నేను ఒక ఇండిపెండెంట్ ఫిలిం చేస్తున్నాను. ఆర్జీ ఫిల్మ్ మేకర్ సంస్థలో కంప్లీట్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా నేనే చేస్తున్నాను. ఇందులో నేను ప్రత్యేకించి లోకల్గా ఉన్నటువంటి టాలెంటెడ్స్కి తనను తాను నిరూపించుకోవాలి అనుకున్నటువంటి నూతన కళాకారులకు అవకాశం ఇవ్వాలనేది ఇది ఒక రకంగా ప్రాంతీయ స్వార్థం అని కూడా చెప్పాలి. ఎందుకంటున్నానంటే మన సరౌండింగ్స్లో ఎంతోమంది ఔత్సాహమైన కళాకారులు ఉన్నారు, సరైన వేదిక దొరక్క వెయిట్ చేస్తున్నారని కొన్ని విషయాల్లో నేను తెలుసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ మనం మన సంస్థ ద్వారా అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రత్యేకించి నేను ఒక్కటే చెప్పాలనుకున్నాను, ఆర్టిస్ట్ అంటే 6 feet 6 pack ఉండాల్సిన అవసరం లేదు. ప్రత్యేకించి మన సంస్థలో కులం, గోత్రం, ఆస్తులు, అంతస్తులు, హైటు, వెయిట్, రంగు, రూపులతో సంబంధం లేకుండా చెయ్యాలన్న ఆశ, చేయగలను అన్న తపన రెండూ ఉండాలి. తనపైన తనకు నమ్మకంగా నటుడు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా, మేల్ ఆర్ ఫీమేల్, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళతో సహా, నాకు 6 years baby, 6 months baby నుంచి 60 years artist వరకు కూడా నాకు కావచ్చు. ఎందుకంటే 6 years తర్వాత వాళ్ళకి నేనంత బహుశా సెక్యూరిటీ కానీ ఇంకా ఇవ్వలేను. కాబట్టి మన సంస్థలో ప్రధానంగా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ మరొక విషయం చెప్పాలి. కొన్నేళ్ల ముందు ఇప్పుడు ఎవరైతే నన్ను క్యాప్చర్ చేస్తున్నారో బి బాలరాజు గారు, సినీ గేయ రచయిత, గాయకుడు, చెప్పాలంటే రీసెంట్గా నర్తకుడు కూడా అయ్యాడు ఆయన. చాలా హ్యాపీగా ఉంది నాకు. శ్రీదేవి డ్రామా కంపెనీలో రష్మిని లవ్ చేసే బిగ్గెస్ట్ పర్సన్స్లో ఆయన కూడా ఒకరు అయిపోయాడు, లవర్ బాయ్ అయిపోయాడు. రీసెంట్గా శ్రీదేవి డ్రామా కంపెనీ కూడా మిమ్మల్ని చూడడం చాలా హ్యాపీగా ఉంది సార్. కాకపోతే ఆయన మన స్టూడియోకి వచ్చి మనల్ని బ్లెస్ చేయడం అనేది గుడ్ వైబ్స్ అనమాట.
Thank you sir. Thank you sir.
So Balaraju గారికి కొన్నేళ్ల ముందు ఈ ప్లేస్లో నటరాజ స్వామి ఉండేవాడు. ఇది మన స్టూడియో, ఒకసారి చూడొచ్చు మన స్టూడియోని కూడా. ఈ ప్లేస్లో నటరాజ స్వామి ఉండేవాడు. ఇప్పుడు ఏదైతే నేను కుంభస్థలంగా కూర్చొని ఇక్కడ మ్యూజిక్ రికార్డింగ్ అవన్నీ చేస్తుంటానో అదే ప్లేస్లో BALARAJU BEST VLOGS అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పాపం మా సార్ కోరిక మీద నేను పెట్టడం జరిగింది. అది ఈరోజు దినదినాభివృద్ధి అవుతుంటే I'm so happy. ఎంతలా అంటే ఆది గారు, రాకెట్ రాఘవ గారు, అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా బాలరాజు బెస్ట్ వ్లాగ్స్ అని పలుకుతుంటే, ఈవెన్ హీరో సుమన్ గారు ఇప్పుడంటే ప్రతినాయకుడు అయిపోయాడు ఆయన కూడా భుజం పైన చేసి మరి బాలరాజు బెస్ట్ వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి అంటున్నానంటే ఆ పేరు పెట్టినందుకు నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
అందరికీ హాయ్ అండి. BALARAJU BEST VLOGS ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఆ పేరు గల వ్యక్తి అంత పేరు తెచ్చుకోవడానికి ఆయన పడ్డ శ్రమని మీరు గుర్తిస్తారని, ఆయన ఛానల్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని, లైక్ చేస్తారని, కామెంట్ చేయండి. బాగాలేకపోతే తిట్టండి, నష్టం లేదు. మీ తిట్లే మాకు ఆశీర్వచనాలుగా తీసుకుంటాను. నేనైతే తీసుకుంటాను, ఆయన కూడా తీసుకుంటాను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిదీ పర్ఫెక్షన్ ఉండకపోవచ్చు కాక, కానీ మీరు చెప్పే చెప్పే ప్రతి మాట వల్ల మేము పర్ఫెక్ట్ అవుతాం, పర్ఫెక్షన్ చేసుకుంటాం, ప్రతిదీ అప్డేట్ అయిపోతాం, ముందుకు వెళ్ళిపోతుంటాం. కాబట్టి ఇప్పుడు మన స్టూడియోలో మరొక అతిథి ఉన్నాడు. ఆ అతిథి మాట్లాడతాడంట ఒకసారి అక్కడ.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అన్న బాగున్నారని కోరుకుంటున్నాను. ముందస్తుగా మన బాలరాజు గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే మా స్టూడియోకి వచ్చారు కాబట్టి.
Thank you, thank you,
మా స్టూడియోకి వచ్చి మా మూవీ సీన్స్‌లోని కొంచెం కష్టాన్ని కూడా ఆయన కూడా పంచుకుంటున్నారు కాబట్టి ఆయనకి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. యాక్చువల్లీ బాలరాజు సార్ గారిని శ్రీదేవి డ్రామా కంపెనీలో చూసేటప్పుడు చాలా ఆనందం వేసింది. ఆయన రష్మికి ఎంత లవర్ బాయ్‌గా ఉన్నారంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట ఆ రోజు నేను.
thank you,
sir చాలా చాలా thank you sir. మా స్టూడియోకి వచ్చి మా కష్టాంతో మీతో పంచుకుంటున్నందుకు చాలా చాలా thank you sir.
thank you, thank you,
ఇంకా మరిన్ని విషయాలు తొందరలోనే చెప్తాము. అందరికీ నమస్కారం. Thank you. Thank you sir Balaraju గారు, చాలా thanks.
thank you, thank you, thank you, thank you.
Friends, Balaraju గారు మన స్టూడియోకి రావడం మంచి విషయమే. బాలరాజు గారు చాలా విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాడు. ఈ శుభ సందర్భంలో మనం బ్లెస్ చేయడం, మిమ్మల్ని అందరినీ కూడా బ్లెస్ చేసినంత హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. ఆయన ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నాడో ఆయన మాటలో తెలుసుకుందాం. ఇక్కడే ఉన్నారు బాలరాజు గారు.
హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు మనం తిరుపతి రక్షిత్ గారి స్టూడియోలో ఉన్నాము. మా గురువు, నాకు చాలా అన్ని విషయాల్లో మంచి సజెషన్ ఇస్తున్నటువంటి వ్యక్తి. నా యూట్యూబ్ ఛానల్ కూడా ఆయనే పేరుని నామకరణం చేశారు, BALARAJU BEST VLOGS అని.
కూడా
దాని ఛానల్ని బాగా దినదినానికి అభివృద్ధి చెందుతూ మంచి పేరు తెస్తున్నాము. కాబట్టి దానికి కూడా మాకు చాలా సహాయం చేశారు మన రక్షిత్ సార్ గారు. కాబట్టి ఆయన స్టూడియోకి ఈరోజు వచ్చి ఆయన ఒక సినిమా తీయాలని ప్లాన్ చెప్పారు. నాకు చాలా బాగా నచ్చింది ఆ టైటిల్ కానీ ఆ కథ కానీ. ఒక 25 మెంబర్స్తో కలిసి ఈ సినిమా ఉంటుంది. దీనికోసం మంచి యాక్టర్ని సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సెలెక్ట్ చేయడం సందర్భంలో ఒక మంచి కాన్సెప్ట్, ఒక కామెడియన్స్, ఒక హీరో, ఇద్దరు హీరోయిన్లు, ఒక విలను, వీళ్ళ ద్వారా మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి కథ, అది కూడా మంచి నెంబర్ 1 హీరోయిన్తో కూడా మంచి పాపులర్ ఉన్నటువంటి హీరోయిన్ ఈ సినిమాలో నటించబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది మంచి సినిమా. అసలు నటించేదానికి అవకాశం వచ్చిందంటే మీరు చాలా అదృష్టంగా భావిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆడిషన్స్కి ఖచ్చితంగా మీట్ అయ్యి రండి, కలవండి, వచ్చి ఆడిషన్స్ తీసుకోండి, ఈ సినిమాలో సెలెక్ట్ అవ్వండి, మీ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ మీరు ప్రూవ్ చేసుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్తారు. ఖచ్చితంగా మన రక్షిత్ గారు చాలా అద్భుతంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారు. అందరూ రావాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సార్ రక్షిత్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you Rakshit గారు.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే 23వ తారీఖున 6వ నెల 2024వ సంవత్సరం, అంటే రాబోయే ఆదివారం రోజున ఆడిషన్స్కి తప్పకుండా వస్తారని మర్చిపోకుండా మళ్ళీ గుర్తుపెట్టుకోండి. నటించగలను అన్న నమ్మకం, నటనలోనే బ్రతకాలన్న తపన ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇది ఒక మంచి వేదిక అవుతుంది. సో ఈ వీడియో బాలరాజు బెస్ట్ బ్లాగ్స్ ఛానల్లో రిలీజ్ అవుతుంది కాబట్టి దయచేసి మరొకసారి ఆయన సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you so much. నమస్తే.
3 10 ఉంటుంది.
అందరికీ నమస్కారం. నేను మీ director doctor Rakshit Gundlapalli, RG film makers వ్యవస్థాపకుడిని. గతంలో మనం చేస్తున్న ఇండిపెండెంట్ ఫిల్మ్కి సంబంధించి మొదటి ఆడిషన్స్ ఓవర్ అయిపోయింది. రెండవ ఆడిషన్స్ 23/6/2024 సంవత్సరం వచ్చే ఆదివారం రోజున మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ పోర్ట్ఫోలియోని 9381287629 అనే నెంబర్కి పంపించగలరు. ఎవరూ దయచేసి కాల్ చేయకండి. ఈ నెంబర్కి మరొకసారి చెప్తున్నాను, 9381287629 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ వివరాలు నమోదు చేసుకొని ఖచ్చితంగా ఆ రోజు వస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఆర్జీ ఫిలిం మేకర్స్ వారు ఈ సందర్భానికి సంబంధించి ఎటువంటి రుసుమును కూడా చెల్లించడం జరగదు. సెలక్షన్ అయిన తర్వాత కన్వీనియన్స్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకొని హైటు వెయిట్ రంగు రూపులతో సంబంధం లేకుండా మీరు పంపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.